మూడేళ్లలో వెయ్యికి పైగా సరోగసి, అధికారికంగా వచ్చిన అప్లికేషన్లు నూట ఎనిమిది మాత్రమే. దందాకు తెరలేపినటువంటి ఫెర్టిలిటీ సెంటర్లు, సర్కారు సీరియస్, నేటి నుంచి ప్రత్యేక తనిఖీలు, అక్రమాలు అక్రమాలు తేలితే కఠిన చర్యలు. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ఇక్కడ నా తప్పు ఏం లేదు, త్వరలోనే అన్ని విషయాలు చెప్తాను మాట్లాడబట్టే. ఈ కేసులలో నన్ను కావాలని ఇరికించారు. సృష్టి కేసులో I arrest అయినటువంటి డాక్టర్ నమ్రత వ్యాఖ్యలు. ఇక కస్టడీకి తీసుకున్నటువంటి పోలీసులు, గాంధీలో వైద్య పరీక్షలు, ఆరు గంటల పాటు కొనసాగిన విచారణ, చైల్డ్ ఆ ట్రాఫింగ్కి నోరు మెదపని నమ్రత. ఇక్కడ మూడేళ్లకు పైగా వెయ్యి సరగోసులు అంటే నేను ఒక్కటి ఏం చెప్పినంటే, మనం ఏమనుకున్నామంటే విద్య ఒకటే ఆగమైంది, రాష్ట్రములో రెవెన్యూలో ఉన్నటువంటి ధరణితోని భూములు మొత్తమే ఆగమైనాయి అనుకున్నాం. ఒక్కటి కాదు, విద్యుత్తు ఆగమైంది, విద్య ఆగమైంది, దవాఖాన్లు అయితే ఇట్లా చంపేసిరు ప్రజలను. ఒక్కసారి దవాఖాన్లు పడ్డారంటే ఒక నీకు మీకు ఒక విషయం చెప్పాలి. నేను ఒక పేద ప్రజల యొక్క పేద ప్రజలను రక్తము తాగుతున్న ఒక జనగ జలగ ఏదైతే మన ఓనస్ హాస్పిటల్ అని ఉంది చంపపేటలో, బాలరాజు నాయుడు అనేటువంటి అరవీర భయంకరణ దుర్మార్గుడు డబ్బులు పేద ప్రజల రక్తము తాగుతా ఉన్నాడు అని చెప్పి నేను జర ఆవేశంతో మాట్లాడితే ఆవేశంతో మాట్లాడితే డైరెక్ట్ వాళ్ళ యొక్క బ్లాక్ బ్లాక్ మెయిలింగ్ టీం ఉంటుంది వాళ్ళ అంది ఆ విధవది. ఆ బ్లాక్ మెయిలింగ్ టీం ఏం చేస్తూ ఉందంటే కేసులు వేసి అనేకమైన కేసులు ఒకటి వాళ్ళ మొత్తం ఏదో ఒక కేసు గీ క్యాన్లో పడేస్తారు. ఒకటి ఇజ్జత్ దావా కేసు, నాకు ఏ కేసు ఆ కేసు ఈ కేసు అని కేసులు వేస్తూ ఉంటారు. ఇక కేసులు వేసి భయ అంటే ఎవరు కూడా ప్రశ్నిస్తే కేసులు వేస్తారు. మళ్ళీ వచ్చినాడు ఇప్పుడు నేను కేసులు వేసి ఇప్పుడు నేను భయ నేను ఇప్పుడు నేను పిరుకోని అనుకో, నేను భయపడి అనుకో, ఇంకా మళ్ళీ వాళ్ళ పని అట్లుంటుంది. ఆ రక్తం తాగేది మాత్రం మనవాడు. నా మీద కేసులు వేస్తారు, నా మీద దాడులు చేపిస్తారు, ఏమైనా చేస్తారు, కానీ రక్తము తాగేది మాత్రం మనడు ఆ ఓ ఆ ఓనస్ హాస్పిటల్ గజ దొంగ. అలాంటి దొంగలు ఇప్పుడు ఆ తుగుడలు కూడా వాడు పెట్టినంట. ఇలాంటి వ్యక్తులను ఇలాంటి వ్యక్తులను ఖచ్చితంగా ఏం చేయాలనేది ప్రజలు నిర్ణయించుకోవాలి. త్వరలో ఏం జరగాలని కూడా నీతో మాట్లాడతా. ఇలాంటి సరోగ కోర్టులు కూడా జడ్జిల ముందర కూడా మేము మాట్లాడతా. నిన్న చాలా మంది చెప్పారు, నేను కోర్టు విత్డ్రా చేపిస్తానంటే అట్లా కాదు, ఈ కోర్టు నడవాలి కేసు ఇది, ఈ కేసులో జడ్జిలతో నేను మాట్లాడాలి, జడ్జిలకు చెప్పాలి వాస్తవం, ఇలాంటి దుర్మార్గులను కఠినాతి కఠినటువంటి శిక్షలు చేయాలి. ఇది సేవ కాదు, ఇది ఒక నరక యాతన చేస్తున్నటువంటి ఈ హాస్పిటల్స్లను ఖచ్చితంగా వాళ్ళ సంగతి చూడాలని చెప్పి నిర్ణయం కూడా తీసుకున్నాం. ఖచ్చితంగా మనం ఉంటాము, ఏం చేయాలనేది. అయితే ఇలాంటి సరుకు దవాఖానలో పెద్ద దందా, ఇది పెద్ద దందా. వాళ్ళ లగ్జ వాళ్ళ నేను చెప్తున్నా అడుగు అడుగున ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో అనేది బీఆర్ఎస్ పరిపాలనలో జరిగినటువంటి అత్యంత ఘోరాలు ఈ మొత్తము నేరాలు ఘోరాలు త్వరలో మ్యాక్సిమం అంటే ఈ ప్రభుత్వం బయట పెడుతూ ముందరకు పోతూ ఉంటుంది. అనేక సమస్యలు కూడా తీర్చుకునే విధంగా మనం అందరికి ముందరకు పోదాం. కొన్ని విషయాల్లో మనం రోజు చర్చించుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం.